మరణానంతర ప్రపంచం ఎలా ఉంటుందనే దాని గురించి చాలా చర్చలు జరుగుతున్నాయి. దీని గురించి ప్రతి ఒక్కరికి వారి స్వంత విభిన్న నమ్మకాలు ఉంటాయి. అయితే ఈ విషయంపై ఇంకా బలమైన ఆధారాలు కనుగొనబడలేదు. ఇంతలో ఇరవై నిమిషాలు మరణించిన ఒక వ్యక్తి ఒక ఇంటర్వ్యూలో మరణం తర్వాత తాను ఎక్కడికి వెళ్ళాడో మరియు తనకు ఏమి జరిగిందో చెప్పాడు. అరవై ఏళ్ల స్కాట్ డ్రమ్మర్కు ఇరవై ఎనిమిదేళ్ల వయసులో అతనికి ఒక ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో అతని బొటనవేలుకు గాయమైంది. అది కూడా పనిచేస్తుంది. ఈ ఆపరేషన్ సమయంలో అతను చనిపోయినట్లు ప్రకటించారు. అయితే ఇరవై నిమిషాల తర్వాత అతను సజీవంగా కనిపించాడు. ఈ అనుభవాన్ని పంచుకున్న స్కాట్, నేను చనిపోయినప్పుడు ఆపరేషన్ థియేటర్ నుండి నర్సు అరవటం చూశానని అన్నాడు. ఆపరేషన్ సమయంలో నా చేతిలో మరియు హృదయంలో ఏదో జరుగుతున్నట్లు నాకు అనిపించింది. నా బొటన వేలుపై ప్రతి కుట్టు వేయబట్టం నాకు కనిపించింది. ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చినట్లు అనిపించింది. అతను బహుశా దేవుడై ఉండవచ్చు. ఆ సమయంలో నేను చనిపోయానని నర్సు భావించింది. దాంతో ఆమె ఆపరేషన్ థియేటర్ నుండి బయటకు వెళ్ళిపోయింది. అప్పుడు అకస్మాత్తుగా నేను కొన్ని అందమైన పువ్వులు మరియు పెద్ద ఆకుపచ్చ గడ్డి ఉన్న పొలంలో నడవటం ప్రారంభించాను. నేను నడుస్తున్నప్పుడు వెనక్కి తిరిగి చూడవద్దని నాకు ఆదేశాలు ఇచ్చారు. తర్వాత నేను పొలానికి వచ్చాను. నా పక్కనే ఒక వ్యక్తి నిలబడి ఉన్నాడు. అయినప్పటికీ నేను అతన్ని చూడలేకపోయాను. నా ఎడమ మరియు కుడివైపున కొన్ని పెద్ద మరియు పొడవైన చెట్లు ఉన్నాయి. అవి చాలా వింతగా ఉన్నాయి. మరోవైపు అందమైన అడవి పువ్వులు ఉన్నాయి. అక్కడ నన్ను తీసుకువెళ్ళడానికి నేను తప్ప మరెవరు లేరు. తెల్లటి మేఘాలు నా గుండా వెళ్ళటం ప్రారంభించాయి. అకస్మాత్తుగా నేను పుట్టినప్పటి నుంచి చివరిసారిగా జీవితం యొక్క పూర్తి వీడియో చూడటం ప్రారంభించాను. నా జీవితంలో నేను చేసిన మంచి చెడు పనులన్నీ నా కళ్ళ ముందుకు వచ్చాయి. దీని తర్వాత గైడ్లలో ఒకరి నుంచి లేచి మేఘం మీద నడవమని చెప్పారు. అప్పుడు మేఘాలతో తయారైన ఒక బలమైన చెయ్యి నా వైపు వచ్చి నీ సమయం ఇంకా రాలేదని చెప్పడం ప్రారంభించింది. ఇప్పుడు మీరు మరింత కష్టపడి పనిచేయాలి. చెయ్యి దూరంగా వెళ్ళిన వెంటనే అతడు తన శరీరంలోకి తిరిగి వచ్చానని అతను పేర్కొన్నాడు. నేను ఆ ప్రదేశం నుండి తిరిగి రావాలనుకోవటం లేదని స్కాట్ అంటాడు. ఆమె ఒక అందమైన మరియు ప్రశాంతమైన ప్రదేశం. నాకు స్పృహ వచ్చినప్పుడు నేను చనిపోయి ఇరవై నిమిషాలైందని తెలుసుకుని ఆశ్చర్యపోయాను.